ఇక్కడితో మనకి అరణ్యకాండ ముగుస్తోంది. అరణ్యకాండను ఒకసారి ఆలోచిద్దాం. గాయత్రీ మంత్ర ప్రతిపాదికమైనటువంటి తపస్వాధ్యాయ నిరతం అనేటువంటి శ్లోకంతో మొదలైనటువంటి 24,000 శ్లోకాలు కలిగినటువంటి శ్రీమద్ రామాయణంలో మనకి చాలా మహిమ గలటువంటి కాండల్లో అరణ్యకాండ కూడా ఒకటి. ఈ అరణ్యకాండలో ప్రధానంగా చెప్పబడుతుంది ఏంటంటే, మనము జీవితంలో ఎవరిని ఆదర్శంగా తీసుకోవాలి, ఎవరిని ఆదర్శంగా తీసుకోవాలి రామాయణం మనకి అరణ్యకాండ చెప్తోంది. రామవద్ వర్తితవ్యం నతు రావణాదివత్. మన జీవితం ఉంటే మన జీవితానికి ఆదర్శం రామచంద్రమూర్తే కానీ రావణాసురుడు కాదు. ఇప్పుడేమో తమిళనాడులో ఏమంటున్నారు, మేము రావణాసురుడి వారసులం అంటున్నారు వాళ్ళు. మేము రావణాసురుడి వారసులం, మేము ద్రావిడవాదం అంటున్నారు. చూసారా, ఇక్కడ రామాయణంలో ప్రత్యేకంగా చెప్పారు, రామవద్ వర్తితవ్యం, రామచంద్రమూర్తి లాగానే ప్రవర్తించాలి, రావణాసురుడిలాగా ప్రవర్తించకూడదు. ఎందుకంటే రామమూర్తి యొక్క ఆదర్శ జీవితం చాలా గొప్పది కనుక రావణాసురుడిలాగా నిషేధాలు లేకుండా ఇష్టం వచ్చినట్టుగా విచ్చలవిడిగా ప్రవేశిస్తే మానవ జాతి సంకరమయ్యి పతనం అవుతుంది. కనుక శరీరంతో ఉన్న మానవ ధర్మం ప్రకారం మానవ ధర్మంలో మానవ శరీరానికి ఏది శాసకంగా చెప్పారో, ఏది పరమార్థంగా నిర్ణయించారో, అటువంటి పెద్దవాళ్ళు నిర్ణయించిన వేద ధర్మంలో నిర్ణయించిన సనాతన ధర్మంలో నిర్ణయించినటువంటి ఆ వేద ధర్మాన్ని ఆచరిస్తూ పరబ్రహ్మగా వర్ణించబడినటువంటి శ్రీరామచంద్రమూర్తిని ఆదర్శంగా తీసుకొని ప్రతివాడు కూడా ఈ రామాయణంలో ఉండే ప్రతి సన్నివేశాన్ని కూడా మానవ ధర్మాన్ని చెప్పేటట్టుగా, ఇది మానవ ధర్మశాస్త్రం. రామాయణం అంటే మానవ ధర్మశాస్త్రం. అంటే ఇది ప్రవర్తనా నియమావళిని రాస్తారే, అట్లా మన జీవితానికి మానవుడికి ప్రవర్తనా నియమావళి రామాయణం. కనుక రామాయణం ఒక ఆదర్శ గ్రంథం. దాన్ని భగవద్విషయంగా పరమాత్మని అంటే రామచంద్రమూర్తిని రెండుగా ఆలోచించాలట రామాయణంలో. మానవుడిగా ఆలోచించాలట, భగవంతుడి కూడా ఆలోచించాలట ఆయా సందర్భాల్లో. ఎందుకంటే మానవుడిగా ఆలోచిస్తే ఆ రామచంద్రమూర్తి నడిచినట్టుగా నడవాలి, భగవంతుడిగా రామచంద్రమూర్తిని ఆలోచిస్తే ఆయన అనుగ్రహం కోసం ఆలోచించాలి. కనుక రెండుగా ఆలోచించి శ్రీమద్ రామాయణాన్ని మనం ఆలోచన చేసుకోవాలి. ఇది కేవలము కూడా ఇక్కడ సీతాపహరణ అనేది ధర్మ సంస్థాపన కోసం జరిగినటువంటి విషయం. అయితే ఈ రామాయణంలో అరణ్యకాండలో మనం గమనించినట్లయితే అనేకమైన తపశ్శక్తులు కలిగి, అనేకమైన ఆచారాలు కలిగినటువంటి, అనేకమైనటువంటి జాతులుగా ఉన్నటువంటి ఋషీశ్వరుల యొక్క అధ్యయన పద్ధతులు తెలుస్తాయి. ఒకరు గాలిని తినేవారు, ఒకరు అగ్నిలో కూర్చునేవాళ్ళు, ఒకరు చెట్టు మీద కూర్చునేవాళ్ళు, ఒకరు నీళ్లలో కూర్చునేవాళ్ళు, ఒకరు పర్వతం మీద కూర్చొని తపస్సు చేసేవాళ్ళు. అంటే మన ప్రాచీన వైదిక ధర్మంలో, సనాతన ధర్మంలో ఆచారాలు అనేకం ఉన్నాయి. అందరికీ ఒకే ఆచారం ఉండదు, అందరికీ అంటే అనేక ఆచారాలు ఉండడమే వైదిక ధర్మంలో గొప్పతనం. కనుక ఒకే ఆచారం గొప్పది, ఇంకో ఆచారం గొప్పది అనకుండా ఇక్కడ రామాయణంలో అరణ్యకాండంలో అనేక పద్ధతులు ఎందుకు చెప్పారంటే, సనాతన ధర్మంలో మనుషులు తరించడానికి ఆయా ఋషులు జ్ఞానం ద్వారా దర్శించినటువంటి జ్ఞాన మార్గాలు అనేకం ఉన్నాయి.
ఏ ఏ జ్ఞాన మార్గాల్లో ఏ ఉన్నాయో ఆ మార్గాన్ని స్వధర్మే నిధనం శ్రేయ అని ఎవడి ఆచారం ప్రకారం, ఎవరి మార్గం ప్రకారం, ఎవరి జ్ఞాన మార్గం ప్రకారం వారు తరించాలి. ఇట్లా ఋషులందరూ కూడా తరిస్తున్నప్పటికి కూడా వీళ్ళందరికీ కామన్గా ఉండే దేవుడు ఎవరు? రాముడు ఒక్కడే. ఎవరికి ఎన్ని ఆచారాలు ఉన్నా అందరి ఆచారాలు ఎక్కడ పర్యాప్తం అవుతాయి? నదులన్నీ సముద్రంలో కలిసినట్టుగా ఆ పరబ్రహ్మలో అందరూ కూడా లయమవుతారు. కనుక ఆచారాలు చాలా గొప్పగా ఉన్నాయి. మహాపురుష సంశ్రయం చాలా గొప్పది. మన జీవితంలో అవకాశం ఉన్నంత వరకు మహాత్ముల్ని సందర్శించడానికే మన జీవితం వాడాలట. మహాత్ముల్ని సందర్శించడానికే మన జీవితము వెచ్చించవలను. కనుక గురు శుశ్రూష చాలా గొప్పది. ఋషులు బాగా గొప్పవాళ్ళు. ఋషులు అనుగ్రహానికి ఆగ్రహానికి కూడా సమర్థులు. సత్పురుషుల యొక్క ధర్మం చాలా గొప్పది. ఇక క్షత్రియులైన వాళ్ళు ఎట్లా ప్రవర్తించాలో అరణ్యకాండలో రామచంద్రమూర్తి ప్రవర్తించాడు. అంటే ఎప్పుడైనా ఆపదలో ఉండి ఎవరైనా శరణు వేడితే ఆ వ్యక్తిని రక్షించడానికి శరీరం త్యాగం చేయడానికైనా సిద్ధపడాలని రామచంద్రుడు చెప్పాడు. యత్కరోషి యదస్నాసి యజుజోషి తదాసి యత్ యత్ తపస్వి కౌంతర్య. భగవద్గీతలో మనకు చెప్పినట్లుగా మనము పరబ్రహ్మని అనుష్ఠించడంలో మనం ఏదైతే చేస్తామో నిష్కామమైనటువంటి ధర్మాన్ని ఎవరైతే ఏది చేస్తారో జో కరే ఓ భరే అంటాడు. మనం ఏది చేస్తే అదే వస్తుంది. సత్కర్మానుష్ఠానం చేయడం వల్ల సత్ఫలితం వస్తుంది, సద్గతి కలుగుతుంది. కనుక ప్రతి వాళ్ళు కూడా విచిత్రమైనటువంటి సూక్ష్మ ధర్మాన్నంతా కూడా వేద ధర్మాన్ని తెలుసుకొని తరించాలి. తిర్యగ్జంతువులైన జటాయువు మొదలైనటువంటి పశుపక్షాదులకు కూడా దహనము, శాస్త్రము, పిండ ప్రదానము అనేటువంటి ఉన్నాయే. పక్షిరాజైనటువంటి జటాయువు చనిపోతే రామచంద్రమూర్తి లక్ష్మణస్వామితో చెప్పారట, నాయనా దహన సంస్కారం చేసిన తర్వాత పిండ ప్రదానం చేయాలని ఆ తండ్రికి ఎట్లా అయితే చేశారో అట్లాగే నివ్వెరి ధాన్యంతో పిండాలు తీసుకొచ్చి జటాయువుకి పిండ ప్రదానం చేశారట. అంటే ఏమిటి? తిర్యగ్ జంతువులు కూడా జ్ఞానం పొంది ఉంటే, అంటే ఎవరికి పడితే కుక్కలు కూడా పెళ్ళిళ్ళు చేయమని కాదు, మాట్లాడగలిగినటువంటి వేదధర్మం తెలియగలిగినటువంటి జ్ఞానం కలిగినటువంటి వారు. అంటే ఆయన ఎవరు? సూర్యుడి యొక్క వారసుడు కదా. జటాయువు మనకు పక్షిగా కనబడుతున్నారు కానీ పూర్వ సంస్కారం చేత అతను సూర్య సంబంధమైనటువంటి సంతానం. కనుక ఇట్లా తిర్యగ్జంతువులకు కూడా దహన సంస్కారాలు తర్పణాదులు ఉన్నాయి అనే విషయాన్ని శ్రీమద్ రామాయణంలో చెప్తున్నారు అని ఈ విషయంలో అరణ్యకాండకు సంబంధించినంత వరకు మనం ప్రత్యేకంగా గమనించాలి. ఇక అరణ్యకాండ తర్వాత వచ్చినటువంటి కాండ కిష్కింధాకాండ. కిష్కింధాకాండ ఇక్కడ భక్తి సంబంధమైనటువంటి భగవత్ సంబంధమైనటువంటి అనుగ్రహం ఎట్లా వస్తుందో, సజ్జన సాంగత్యం వల్ల వచ్చే ఫలితం ఏంటో, భగవద్ అనుగ్రహ రూపం ఎట్లా ఉంటుందో, ఉపాసన పద్ధతులు ఎట్లా ఉంటాయో మనకు చెప్తుంది. గురు శిష్య సంబంధాన్ని బాగా వివరించేది కిష్కింధాకాండ. గుర్తుపెట్టుకోండి, ఉత్తమమైన గురువు దొరికితే మనం తరిస్తాము అని చెప్పడానికి కిష్కింధాకాండ మనకి ఉదాహరణ చెప్తోంది. ఒకసారి అందరం చెప్దాము దాని ప్రార్థనా శ్లోకం. సుగ్రీవాది యుతం శ్రీశం భస్మాంగావృతం ఈశ్వరం మహేశ్వర సమంధ్యాయేత్ కిష్కింధాకాండ ఉత్తమే. బ్రహ్మాండ పురాణంలో కిష్కింధాకాండం యొక్క మాహాత్మ్యాన్ని చెప్తున్నారు. సుగ్రీవాదులతో కూడినటువంటి సర్వేశ్వరుడు పరబ్రహ్మ అయినటువంటి ఆ పరమాత్మ రామచంద్రమూర్తి ఈ కిష్కింధాకాండ పఠనం వల్ల పరమాత్మ యొక్క పరిపూర్ణ అనుగ్రహం మనకు కలుగుతుంది. సతాం పుష్కరిణీం గత్వా పుష్పోత్పల రుషాం ఝషాం కులాం రామ సౌమిత్రి సహితో విలలాపాకులీంద్రియ. ఎప్పుడైతే శబరి ఆశ్రమాన్ని దాటి రామచంద్రమూర్తి బయలుదేరారో ఆ తర్వాత అతని లక్ష్యం ఎక్కడా, కబంధుడు చెప్పింది ఎక్కడా, ఋష్యమూక పర్వతానికి వెళ్ళమని. కనుక ఈ పంపా తీరంలో శబరిని అనుగ్రహించిన తర్వాత శబరి యొక్క ఆతిథ్యాన్ని గ్రహించిన రామచంద్రుడు లక్ష్మణస్వామి సుగ్రీవుణ్ణి వెతుక్కుంటూ ఆ ఋష్యమూక పర్వతం కోసం బయలుదేరారట. అరణ్యం దండకారణ్యం దాటిన తర్వాత చాలా భయంకరమైన ప్రదేశం అది ఆ ఋష్యమూక పర్వతం అనే ప్రదేశం. తౌతు దృష్ట్వా మహాత్మానౌ భ్రాతరౌ రామలక్ష్మణౌ వరాధిపధరౌ వీరౌ సుగ్రీవ శంకితో భవత్. ఇట్లా ఉంటూ ఉండగా అనుకోకుండా ఆ ఋష్యమూక పర్వతం దగ్గరికి రామలక్ష్మణులు చేరారట. కొండ మీద నలుగురు మంత్రులతో ఉన్నటువంటి సుగ్రీవుడు ఎప్పుడూ కూడా పహారా కాస్తున్నట్ట. ఎందుకంటే సుగ్రీవుడికి ఎప్పుడు కూడా వాలి భయం ఉంది. 2-3 సార్లు కొట్టి తరిమేస్తే ప్రాణభయంతో ఇక్కడికి వచ్చాడు. అయితే వాలి మరి ఇక్కడికి రావచ్చు కదా, చంపచ్చు కదా అంటే అతనికి ఒక ఋషి యొక్క శాపం ఉందట వాలికి ఒక శాపం ఏముందంటే ఎప్పుడు నువ్వు ఋష్యమూక పర్వతం ఎక్కితే అప్పుడు చస్తావని. అందుకని ఈ వీక్నెస్ తెలుసుకొని ఈ ఋష్యమూక పర్వతం మీద సుగ్రీవుడు తలదాచుకుంటున్నాడు. అయితే ఎప్పుడు భయంగా ఉన్నట్ట, ఎప్పుడు వస్తాడో అని. ఇంకొక అనుమానపడుతున్నాడు, ఆయన స్వయంగా రాకపోతే ఎవరినన్నా శత్రువుల్ని వాడి మిత్రుల్ని పంపించి వాలి నన్ను చంపే ప్రయత్నం చేస్తాడని అనుమానపడుతున్నట్ట. అనుమానం పాతరోగం అంటారు కదా, అట్లా వాని పడుతున్నట్టు. ఇక్కడ రామలక్ష్మణులు ఇద్దరు ధనుర్ధారులు అయ్యి వస్తే ఆ సుగ్రీవుడు బాధపడుతున్నాడు. తౌతు దృష్ట్వా మహాత్మానౌ భ్రాతరౌ రామలక్ష్మణౌ, అన్నదమ్ములైనటువంటి అరివీర భయంకరంగా ఉండే ఉత్తమ జాతి మానవులైనటువంటి వీరక్షత్రియులైన రామలక్ష్మణులిద్దరినీ నేల మీద చూసినటువంటి ఋష్యమూక పర్వతం మీద ఉన్నటువంటి ఆ వరాయుధ ధరౌ, వారి చేతిలో ఆయుధాలను చూశాట. ముందు ఆయుధాలను చూశాడు, తర్వాత ఆయుధాలు పట్టుకున్న వాళ్ళని చూశాడు. ప్రాణభయం.